Hi friends, welcome to our channel.
Hi friends, welcome to our channel. మా ఆయన కూడా అంతే చెప్తాడు కదా, ఫస్ట్ చేయి ఊపినాకనే తర్వాత హాయ్ చెప్తాడు, అందుకని నేను కూడా అట్లనే చెప్తాను అనమాట.
అన్నం తిన్నావా?
అన్నం అయితే పొద్దున తిన్నదే ఫ్రెండ్స్, ఇక మళ్ళీ అయితే ఏం తినలేదు.
ఇంగలే ఇంగలే ఎల్లే ఎల్లే ఇంగలే.
అడిగింది మా ఆయన అయితే చెప్పేది మీకు నేను.
ఎట్టుంది బిడ్డ ఇప్పుడు? కొంచెం
ఎట్టుంది బిడ్డ? సిక్స్ ఫిఫ్టీ ఎంజీ టాబ్లెట్ వేసుకున్నావు బిడ్డ, ఎట్టున్నదే? మంచిగున్నదా అని బిడ్డ?
మొత్తం వేసినవేంది టాబ్లెట్ మొత్తమా?
ఆఫ్ ఆఫ్ వేసిన.
ఆఫ్ వేసుకున్నావా?
పొద్దున అయితే టానిక్ పోసిన ఫ్రెండ్స్, ఇప్పుడైతే టాబ్లెట్ వేసిన. అన్నం అయితే తినలేదు మధ్యాహ్నం, వద్దంటుంది అనమాట అన్నము. ఇంకో మా ఆయనను వచ్చేటప్పుడు టాబ్లెట్లు పట్టుకరా, ఇంతకుముందు అయితే అయిపోయినాయి అనమాట. ఒక రెండే ఉంటే అందులో సగం చేసి వేసిన. ఇక అయితే తెమ్మంటే పట్టుకొని వచ్చిండు పారాసిటమాల్. ఇది ఎంత హాఫ్ వేయాలా ఫుల్ వేయాలా?
ఆఫే వేయాలి, ఇద్దరికి ఆఫే వేయాలి,
దానికి రిచ్చుకున్నా.
ఎవరికైనా ఆఫ్. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది, ఇక టాబ్లెట్ల సీజన్ స్టార్ట్ అయింది. ఎంత జాగ్రత్తగా ఉందామన్నా కూడా ఇక చాలా జాగ్రత్తగా ఉండాలి.
వర్షాకాలం అంతే మరిగా.
మీరు ఇచ్చమ్మా బాగానే పోయింది మీ చెల్లి నిన్ను వదిలిపెట్టి స్కూల్కి.
రాగానే ఎట్లా దగ్గరికి వచ్చి అక్క అక్క, నేను లేపిన ఫస్ట్, లేపంగానే లేచింది. అక్క తగ్గిందా అని అక్క అక్క అంటుంది ఇక. రాగానే దగ్గరికి వచ్చింది అది. ఈ లంచ్ టైంలో వచ్చినప్పుడు వీడియోలో చూసిర్రు కదా ఫ్రెండ్స్ అప్పుడు.
డాడీ నేను పన్- నేను పనుకున్నా ఈడ పనుకుంటే డోర్ వేసిపోయిందట.
ఆహా, ఎప్పుడు
అదే రిచ్ని తీసుకురావడానికి.
ఎవరు మమ్మీ? నువ్వు నిద్రపోయినవా? మరి డోర్ వేసిపోకపోతే మళ్ళీ పిల్లులు కోతులు వచ్చి సప్పుడు చేసినాయి అనుకో, ఏం లే ఇక నువ్వైతే.
ఏం లే ఇక
ఇంకా అన్నం తిన్నావా? కారం పొడి వేసుకొని తిను కొంచెం అన్నం.
వద్దంట.
తినబుద్ధి కావట్లేదు.
బెండకాయ బెండకాయ వేసుకొని నేను బెండకాయ ఫ్రై చేసిన.
దగ్గరనే ఉంది, ఎందుకు కొడతాను?
మరి చిన్న చెప్తే వినదామా, ఒర్రాల నేను ఆమెతోటి.
మనుషులకు కొడతావు ఎందుకు నువ్వు? మనుషులకు ఎందుకు కొడతాను అట్లా?
గట్టిగా ఒర్రుతానే వింటది మరి, లేకపోతే వినదు.
చిన్న పడద్దు దెబ్బలు.
చెప్పు, తింటావా తినవా అన్నం? నువ్వైన పని ఏమైంది ఇంతకి?
రెండు రోజుల నుంచి బ్యాంక్ పని మీద తిరగాల్సి వస్తుంది, ఎందుకంటే గోల్డ్ అంతా బ్యాంకులోనే ఉంది, ఎప్పుడు పట్టుకురావాలో ఏమో గోల్డ్ అంతా.
నాది కూడా ఉంది.
ఆ గోల్డ్ చూపించండి అని అయితే కామెంట్ పెడతారు.
అంటే ఇది అది రెన్యువల్ చేయించే ప్రాసెస్ ఉందన్నమాట. దాని గురించి అయితే టూ డేస్ నుంచి తిరగాల్సి వస్తుంది. మొత్తానికైతే ఇవాళ అయితే అయిపోయిందన్నమాట.
ఉన్నాయి ఫ్రెండ్స్.
ఎట్టుబడి అంటే కొంతమంది భయం ఏంటంటే బ్యాంకులో గోల్డ్ పెడితే అది వడ్డీ కట్టక అసలు కట్టక పోతాయి, చాలామంది బంగారం అట్నే పోతుంది అని చెప్పి కొంతమంది భయపడతారన్నమాట. నేను ఎప్పుడైనా కానీ ఇప్పుడు బంగారం పెట్టిన కాంచి అయితే వడ్డీ కట్టుకుంటూ వచ్చేస్తున్నా. ఎవ్రీ మంత్ వడ్డీ కట్టేస్తాను, ఎందుకంటే నెల నెల కట్టుకుంటేనే తర్వాత బంగారం తీసుకున్న టైం వరకు వడ్డీ అనేది ఎక్కువగా అనిపించదు, అసలే ఉంటుంది కాబట్టి నేను అట్లా వడ్డీ కట్టేసుకుంటా. ఇంకా దాని గురించి ఆ ప్రాసెస్ గురించి అయితే తిరగడం అయితే అయిపోయింది. ఇక మొత్తానికి అయితే అయిపోయింది.
అయినా మా ఆయనకి ఇక శాలరీ పడుతుంది కదా ఫ్రెండ్స్, ఇక నెల నెల అయితే కట్ అవుతుంది అనమాట. జీతంలోనే కట్ అయ్యేటట్టుగా పెట్టుకున్నాడు. ఇక ఇంట్రెస్ట్ వచ్చేసి నెల నెల కట్ అయిపోతుంది. అందువల్ల ఇక పొయ్యి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇక అంటే మీకు గోల్డ్ ఉందా అని కామెంట్ పెడతారు, నాకైతే ఉందండి గోల్డ్. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి అన్ని రోజులు మనే కాదు కదా, ఇంతకు ముందు అంటే మంచిగానే ఉండే, నేను గోల్డ్ అన్నీ ఉండే, చెవులు ఉండే, తాడు ఉండే, అన్నీ ఉండే. ఇప్పుడు ఇక ఈ పరిస్థితులు కొంచెం పిల్లలు పెరుగుతారు, ఖర్చులు ఎక్కువైతాయి కాబట్టి ఇక అవి అట్లా ఉంచి బ్యాంక్లో ఉంచి అయితే కొంచెం అటు ఇటు వెళ్ళ తీసుకున్నాడు అయితే అవుతుంది అనమాట. ఇక తెస్తాము, కొంచెం టైం పడుతుంది.
కంపల్సరీ అయితే పట్టుకురావాలి. కొంచెం ఈ ఈఎంఐలు అయిపోయినాక అయితే కంపల్సరీ అయితే తేవాలి.
ఇక అంతా ఒకసారి కట్టుడు కాకపోయినా కొంచెం కొంచెం అట్లా ఎలా తీసుకుంటా.
కొంచెం కొంచెం కట్టుకుంటూ కొంచెం గోల్డ్ అయితే పట్టుకురావాలి అనుకుంటున్నా. ఇంకా ఆ అట్లా మా ఇక సరితే ఏదైనా కానీ గోల్డ్ కనపడట్లేదు అన్నమాట.
ఇంతకుముందు అయితే ఉండే ఫ్రెండ్స్ మంచిగానే ఉన్నది, పెళ్ళికి పెట్టింది అంతే. ఇంతకుముందు కూడా ఫంక్షన్ అప్పుడు అట్లా ఉండే మంచిగానే గోల్డ్ అయితే. ఇక అదంతా అయితే బ్యాంక్లో ఉంది, చిన్నగా అయితే తెస్తాడు మా ఆయన అయితే. తొందర ఏం లేదు ఫ్రెండ్స్ ఇక, ఎందుకంటే ఉన్న ప్రాబ్లమ్స్ని మనం సాల్వ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, చిన్న చిన్నగా అయితే తెచ్చుకోవాలి. ఒకటేసారి నాకు అన్ని కావాలి అంటే అది కుదరదు అనమాట. స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి, పిల్లలు కూడా పెరుగుతారు కాబట్టి జాగ్రత్తగా అయితే వాళ్ళని ఎలా తీసుకుంటూ మనం ఇంట్లో ఎలా తీసుకుంటూ చిన్నగా తీసుకొచ్చుకుంటే అది జీవితం ముందుకు సాగిపోతుంది అనమాట.
అవునా? మరి ఎన్ని రోజులకని చెప్పట్లేవు?
మా ఆయనకైతే ధైర్యం బాగా చెప్తాను ఫ్రెండ్స్ నేనైతే, ఎందుకంటే రంది పడతాండు, గోల్డ్ మొత్తం నీది అందులోనే ఉంది కదా, ఏం లేదు కదా అని టెన్షన్ పడతాను అనమాట. నాకు కూడా లేదు అంత టెన్షన్, నేను తెచ్చుకుంటా అన్న నమ్మకం అయితే నాకు ఉన్నది ఫ్రెండ్స్.
అన్ని రోజులు అయితే ఇట్నే ఉండవు కదా, కంపల్సరీ అయితే వస్తుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది, వేచి ఉండాలి, వేచి చూడాలి.
అదే అదే అని మా ఆయనకు ఊకే ధైర్యం చెప్తా ఉంటా నేను.
ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఆకలి అవుతుంది నాకు, తినాలి. ఎప్పుడు తిన్నావు? ఆకలి అవుతుంది, అన్నం పెడదుపా.
ఇగో అన్నం అన్నం తిని అయినా టాబ్లెట్ వేసుకుంది, అది గాబరైతుంది, అన్నం తినాలి.
అన్నం తిన్నాక టాబ్లెట్ వేసుకోవాలి కదా.
అప్పుడు తిన్నది అయితే అది తిన్నది అరగలేదు మమ్మీ, ఆ టాబ్లెట్ వేసే అంటే వేసేసిన. తిన్నదే లేటుగా పొద్దున, పొద్దున లేటుగా తినలేదా?
నేను ఎప్పుడు చెప్పిన
పదకొండు కాలేదా? ఎంత అయింది పొద్దున తిన్నప్పుడు? ఇప్పుడైతే ఇక వీళ్ళకి అన్నం పెడతా ఫ్రెండ్స్.
సర్లే
ఇక మా ఆయన అయితే ఇప్పుడే వచ్చిందనమాట, బాగా ఆకలితోటి ఉన్నాడు పొద్దుటి నుంచి అయితే.
పెడదు పెడతా పెడతా అనుడే సరిపోతుంది.
సరే
నీకు కూడా పెడతాను బిడ్డ అన్నం.
కొంచెమే పెట్టిన, ఇంత మటుకే తిను, కొంచెమే పెట్టిన.
అంత నాకు
అది దాచుకో, ఇంత మట్టికి తిను, దీన్ని దాచుకో అని రెండు భాగాలు చేసింది.
ఏ
నాకు చాలు, నాకు ఆకలి కాదు.
ఏంది ఏ చూడు చేస్తాను, అన్నం తినాలి, ఆకలి కాదా కావట్లేదు అనొద్దు అట్లా.
గింటాలు చేసింది.
అరే చున్నీ
సుసేటి ఇప్పుడు మధ్యలో పెడతానా?
ఇప్పుడు నేను అగ్గి రప్పేయను, నిప్పు రప్పేయను.
ఏం కూర ఇది గిట్లుంది?
బెండకాయ కూర
బెండకాయ ఫ్రై ఏదో ఉన్నది.
ఫ్రైయా? ఏదో కూర వండుతుంది, దానికి ఇష్టం ఉన్న పేర్లు పెట్టుకుంటుంది.
దే టమాటా ఎత్తే ఫ్రై అన్నారు, టమాటా వేయకుండా ఉట్టి బెండకాయ వండితే ఫ్రై అంటారు.
అది ఫ్రై లెక్క కనపడాలి మాకు.
మాడగొడతాయి ఇక మొత్తం.
ఆల్రెడీ మారింది.
చలో దా రండి.
కారం పొడి, కారం పొడి లేదా?
వద్దు.
కారం పొడి వద్దా? ఏంది ఏమో అంటావు?
నీ అంత పెద్ద మేధావి లేదు.
నేనేం చేసిందంటే ఫ్రెండ్స్, ఫ్రంట్ క్యామ్ నాకు తీయరాదు సరిగ్గా, అయితే ఇటు తిప్పి పెట్టేసరికి ఈ ఫింగర్ అనేది కెమెరా మీద పడుతుంది, అందువల్ల నాకు తీయత్తలేదు అనమాట. మా ఆయన ఏమో నవ్వుతాండు, ఫోన్ తిప్పించిండు. ఇప్పుడు తిప్పిస్తే ఇప్పుడు తీస్తున్నా అనమాట వీడియో. బాగా పంచుతాను మంచి నీళ్ళు.
ఈ డాడీకి నాకు.
తినండి.
నువ్వు తినవా?
నేనా? ఏమో డాడీ తినిపించట్లేగా మరి, తినిపి రాదు ఇక మీకు పెట్టినా కదా, తిను కానీ.
తింటా తింటా అంత చేస్తావు ఇంట్లో అన్నం కిందనే పోతాను,
నాకు అందుకే కోపం వస్తుంది దీన్ని చూస్తే.
కింద పోగా పెడతా అంటే అనాలి.
ఉన్నది ఇక మా ఆయనకైతే ఓపిక బాగుంటుంది ఫ్రెండ్స్.
పెడతా పట్టు నీకు
నాకేమవుతుంది కానీ తినేగా.
పెడతా పట్టు.
రిచ్ వచ్చే టైం అయింది ఫ్రెండ్స్, ఇక వస్తుంది రిచ్.
ఇంకో
ఇంకో పది నిమిషాలు అయితే ఉందన్నమాట. పొయ్యి అయితే తీసుకొస్తా స్కూల్ కాడికి వెళ్ళి. ఏంది తిను, తెల్లన్నం పెడతావు నాకేమొద్దు తిను.
బాగుంది.
పాలు లేకపోయినా అమ్మ తలనొస్తుంది, రెండు రోజులు అవుతుంది,
షాప్ బంద్ చేసింది,
రెండు రోజులు అవుతుంది పాలు లేక.
బాగా ఆదా చేసింది, చాలా పెద్ద
అరవై రూపాయలు కదమ్మా,
బాగా ఆదా చేసింది.
అరవై. ఎట్లుంది కూర? కారం లేదు కదా, ఉప్పు పడుతుంది అనుకుంటా.
కారం ఉంటేనే ఉప్పు పెడతారు.
తలనొప్పి లేదు, తలకాయ పని చేయట్లేదు. చిన్న ప్యాకెట్ అన్న పడుతారా ఇక్కడ పోయి
బుడ్డి ప్యాకెట్లు ఏమైనా ఉంటాయా?
ఓకే ఉంటాయి.
ఈయన్నే షాప్ మూసుంటాను.
ఓకే ఫ్రెండ్స్, ఇక అన్నం అయితే తింటాము. ఇక తొందర తిన్న అయితే రిచ్ని తీసుకురావాలి పోయి.
లోపల కూర్చొని రాసుకుంటావా? మీ అక్కేది
ఇప్పుడు వద్దు, తర్వాత రాదు.
డాడీ కాఫీ రేటింగ్ పెట్టించింది. కాఫీ రేటింగ్ డాడీ కాఫీ రేటింగ్ పెట్టించింది.
ఏంది కాపీ రైటింగా?
ఐడి కార్డు తీ మెడలో నుంచి రాగానే ఐడి కార్డు తీసేయాలి. ఎంతసేపు తింటావు? నిన్న పొద్దున స్టార్ట్ చేసినావు.
అయిపోయింది. ఇక మరి రెండు ముద్దలు తిను.
చిక్కుకుందా? మళ్ళీ చిక్కుతానే చెవులకి? అంటే మామూలుగా చిక్కుతానే, బాగా చిక్కట్లేగా.
ఇప్పుడే వద్దు, హోంవర్క్ ఇప్పుడు చేసుకుంటుందట.
రేపు లేదుగా అయినా,
రేపు సండే కదా రిచ్చు.
రేపు సండేగా బిడ్డ, రేపు ఆడుకుంటావా? సరే ఇప్పుడు రాసే వరకు రాసుకో, మిగిలిన రేపు రాసుకుందులే.
మీ దేవుడి ఫ్రెండ్కి thank you చెప్పు.
దేవుడు ఫ్రెండ్ దేవుడు ఫ్రెండ్కి హాయ్, పెద్ద hi, thank you.
వీడియో పెట్టి చూపెట్టమన్నారు, చూపెట్టినా. Thank you thank you. నాకు వీడియో
నీ ఫో నీ ఫోటోలతోటి ఏదో వీడియో ఎడిట్ చేసి వాట్సాప్ చేసిండు.
వాట్సాప్ పెట్టారు.
అసలు
ఈ సెల్లునేనా?
Thank you so much అండి అను.
Thank you so much అండి.
మంచిగా చెప్పాలా, కళ్ళు మూసుకొని చెప్తారా? ఓకే అండి, thank you అందరికీ.
పెద్ద అవగాహన పడట్లేదు ఏంది?
చేతులు కడుక్కుంటాను కానీ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.